హాయ్, హలో, నమస్తే, welcome back to Deepas world. ఈ వీడియో చాలా కాలంగా చేయాలనుకున్నాను, కానీ ఎందుకో ఇంట్రెస్టే ఉండదు వీడియోలు చేయాలంటే. చిన్న బిట్లు చేసి నేను చేసే వర్క్ని ఏదో ఒక సాంగ్ యాడ్ చేసి పెడుతున్నాను. ఒక వారం పది రోజుల నుంచి మన సోషల్ మీడియాలో కొన్ని విషయాలు వస్తున్నాయి. అంటే మనమేమో సొసైటీని ఉద్ధరించలేదు, కానీ మనకు తోచిన మన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో, ఎందుకంటే లేచినప్పటి నుంచి పడుకునే వరకు మనతో సహా అందరూ సోషల్ మీడియాలోనే ఉంటున్నారు కాబట్టి కనీసం మనము స్క్రోల్ చేసేటప్పుడు ఈ వీడియో కనపడితే అట్లీస్ట్ థింక్ చేస్తారేమో అని. అంటే ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలుసు, మంచి తెలుసు, సూక్తులన్నీ తెలుసు, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు తెలుసు. కానీ మరి ఎందుకనో మనం ఫాలో అవ్వలేము చాలా వరకు. అట్లీస్ట్ మనం వేరే వాళ్ళు చెప్పినవి, హ్యూమన్ సైకాలజీ ఏంటంటే ఎవరన్నా చెప్పినవి కళ్ళపడ్డా చెవునపడ్డా కొంచెం కాన్సన్ట్రేషన్ పెడతాము అన్నమాట. కొంతమంది మంచిగా ఫాలో అయ్యి బాగుండేవారు ఉన్నారు, బాగాలేని వారు ఉన్నారు. ఫస్ట్ టాప్ పాయింట్ తీసుకురావాల్సింది ఏంటంటే, నేను అనుకున్నానంటే ఏం తీసుకురావాలనుకున్నానంటే ఫస్ట్ స్కూల్ పిల్లలు పిల్లల గురించి. ఎక్కువ సమయం ఉదయం నుంచి సాయంత్రం వరకు Saturday holidays sorry Sunday holidays తీసేస్తే ఎక్కువ సమయం గడిపేది పేరెంట్స్తో కంటే టీచర్స్ స్కూల్స్లోనే ఎక్కువ గడుపుతున్నారు. రాను రాను గత పది పదిహేనేళ్ళుగా పదేళ్ళుగా ముందు నుంచే ఒకటి భయ టీచర్స్ అనేవారు ఏమైపోయినారంటే బిల్లు బెల్లులాగా అయిపోయారు. దానికి కారణం కూడా పేరెంట్సే. టీచర్స్ని మనము ఏమనేకి లేదు. ఎక్కువ సమయం వాళ్ళతో గడుపుతారు కాబట్టి ఎక్కువ వాళ్ళ మధ్యలోనే పిల్లలు ఉండడం జరుగుతుంది. ఆ ఎక్కువ సమయం ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినవి వాళ్ళ చుట్టూ ఉండే అట్మాస్ఫియర్ని కూడా ఎక్కువ గ్రహించే పరిస్థితి పిల్లలకు ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే టీచర్స్ ఖచ్చితంగా పిల్లలకి మోటివేషన్ ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు, నేను మామూలుగా ఇక్కడ నాకు కలిసిన వాళ్ళు, నాకు తెలిసిన టీచర్స్ కొంతమంది చెప్తే, అమ్మ వాళ్ళు మన మాట ఏమంటారు, వినకపోగా రివర్స్లో మనల్నే పిల్లలు లెక్క చేయట్లేదు. ఇది వందకు రెండు వందల శాతం నిజమే. కానీ నేనేమంటానంటే ఎస్ అఫ్ కోర్స్ మన ఇంట్లో మన పిల్లలకు చెప్పిన మాట వినకుండా పెడదోవని పడుతుంటే వాళ్ళు వినట్లేదని వదిలేయం కదా. అలాగే ఏం చేయాలంటే ఆ పేరెంట్స్ని సంబంధిత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాస్ రూమ్లో ఒక థర్టీ మెంబర్స్ ఉన్నారనుకోండి, ముప్పై మందిలో ఒక పది మంది బాగాలేరు, ఇరవై మంది బాగున్నారు అనుకుందాం. ఆ పది మంది పేరెంట్స్ని మనం పిలిపించుకొని అంటే అవంతా మనకెందుకు, మన పని మనం చేసుకొని వచ్చేస్తే నెలొచ్చేళ్ళకి మన జీతం వస్తుంది కదా అని దయచేసి అనుకోకండి. నన్ను తప్పుగా కూడా అనుకోవద్దండి. నేను ఈ మధ్యకాలంలో చాలా డౌన్ అయిపోయాను. నాకు ఇలాంటి విషయాలు చాలా బాధిస్తూ ఉంటాయి కొన్ని విన్నప్పుడు, చూసినప్పుడు. మన వంతుగా మనం ఖచ్చితంగా చేయాలనుకుంటా. నేనేమి సమాజాన్ని ఉద్ధరించలేను, కానీ నా నా సరౌండింగ్లో నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాలు వాళ్ళు అట్లయి నేను చాలామందికి దూరం కూడా అయిపోయాను. నన్ను చాలామంది చెడుగా అనుకున్నారు, అది వేరే విషయం. కానీ ఈ మధ్యలో వ్యక్తిగతంగా నేను బాగలేక కొన్ని వీడియోలు చేయలేకపోతున్నాను. నేను యూట్యూబ్లోకి వచ్చిందే దీనికోసం. మంచి విషయాన్ని ఈ వేదిక మీదుగా మనం చెప్పుదాము, వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళు పోనీలేండి పర్వాలేదు అనుకొని. ఇప్పుడు టాపిక్ పాయింట్కి వస్తే, టీచర్స్ మాకెందుకు, మేము చెప్తే మా పిల్లలు మాకు దండించుకోవడం మాకు చేత కాదా అంటారు అని. లేదండి, వదలొద్దండి. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని గౌరవించాల్సిందే పేరెంట్స్, పిల్లలు కాకపోతే కూడా. వాళ్ళని మీరు పిలిపించుకొని మీ పిల్లాన్ని మంచిగా, మీ పిల్లను పిల్లను మంచిగా తీర్చిదిద్దే బాధ్యత మాది. మీరు క్లాస్ టీచర్ అయితే ఈ పిల్లని అయితే ఫుల్ రైట్స్ మాకు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళని ఖచ్చితంగా పేరెంట్స్ సైడ్ నుంచి మీరు ఫుల్ రైట్స్ తీసుకొని వాళ్ళని కొట్టాలి, తిట్టాలి. మీకు తెలియదు ఏముందండి, బీఎడ్ చేసి అంటారు, మెరిట్లనే టీచర్స్గా తీసుకుంటారు, మీరు అందరికంటే హై, మీరు నాలెడ్జ్ పరంగా, బిహేవియర్ పరంగా మీరు సొసైటీలో ఉండే వాళ్ళకంటే టీచర్స్ చాలా చాలా హై, మంచి స్థాయిలో ఉన్నారు మీరు మెంటలీ, ఫిజికలీ అన్నిట్లోనూ. కాబట్టి ప్లీజ్ మీరు ఇది శ్రద్ధగా తీసుకోండి, నా మీద తప్పుగా అనుకోకండి. అనుకున్నా పర్వాలేదు, మీరెవరు నాకేం పర్వాలేదు, కానీ నాకు చెప్పాలనుకుంటున్నా. అండ్ రెండోది, ఆ తీసుకున్న తర్వాత పేరెంట్స్ నుంచి ఆ అధికారం మీరు తీసుకున్న తర్వాత వాళ్ళని అవమానించకుండా, అంటే ప్రతి టీచరు అవమానిస్తారని కాదు, కానీ స్వతహాగా మనకు కొన్ని లక్షణాలు ఉంటాయి. కోపం ఇప్పుడు నాలాంటిది ఏమవుతుందంటే, ఎదురుగా ఒక ఏదైనా వాళ్ళు అరిచేస్తున్న వాళ్ళు ఏదైనా బ చెడు చేస్తున్నప్పుడు లేదా తప్పుగా ప్రవర్తిస్తున్నప్పుడు నేను షౌట్ చేసేస్తాను, నా మైండ్ సెట్. కానీ కొంచెం నిదానంగా ఆలోచించి వాళ్ళని ఎవరు లేనప్పుడు దగ్గర తీసుకొని, ఇలా చేసింది తప్పు కదా, నువ్వు ఇలా చెయ్యొచ్చా, లేదా టీచర్స్నే కామెంట్ చేసినప్పుడు కానివ్వండి, బయట పిల్లలతో బిహేవియర్ కానివ్వండి, ఇలాంటి విషయాలు వాళ్ళతో సామరస్యంగా డిస్కషన్ చేస్తే ఖచ్చితంగా మీ మాట పిల్లలు వింటారు. పిల్లలు ఎప్పుడైనా పిల్లలే అండి. ఒకవేళ నాలెడ్జ్ పెరిగిపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఈ ఈ హోల్ ప్రాసెస్లో మీరు ఖచ్చితంగా పది మంది క్లాస్ రూమ్లో బ్యాడ్ గర్ల్స్ బాయ్స్ ఉంటే వాళ్ళలో కనీసం మీరు ఈ ప్రయత్నం చేస్తే ఇద్దరినైనా మార్చగలుగుతారు. ఆ పుణ్యం మీ పిల్లలకు ఖచ్చితంగా వస్తుంది. వినండి, ఆలోచించండి, ఆచరించండి. ఎందుకంటే నాకెందుకో పిల్లలంటే చాలా ఇష్టం. నేను ఇప్పుడు టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను. ఒకవేళ నా వీడియోస్ ఎవరన్నా అప్పుడు స్టూడెంట్స్ ఎవరన్నా ఉంటే కూడా ప్లీజ్ లైక్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియోస్కి కామెంట్స్ వ్యూస్ వస్తున్నాయి చాలా, కానీ కామెంట్స్ లైక్స్ రావట్లేదు ప్లీజ్. ఎందుకంటే మంచి విషయాలు షేర్ చేసుకోవాలనుకున్నప్పుడు నలుగురు స్పందిస్తేనే బాగుంటుంది కదా. అలాగే మీరు చూడండి, నిజంగా ప్రతి టీచర్ని గౌరవించని ఇష్టపడని పిల్లలు ఉండరు. అండ్ రెండోది, పిల్లలు ఎందుకు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళిపోతున్నారు పేరెంట్స్ అంటే మీరు శ్రద్ధ తీసుకోకపోవడం వల్లనే. మీరు శ్రద్ధ తీసుకోకపోవడం వల్లనే. ఇప్పుడు ఒక క్లాస్ రూమ్లో థర్టీ మెంబర్స్ పిల్లలు ఉంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరు, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళు ఏం, వాళ్ళ నేపథ్యం ఏంటి, ఇవన్నీ టీచర్స్ తెలిసిపోతాయండి. టీచర్స్ అందరూ <laughs> నన్ను ఏమన్నా అనబోతారేమో, అయినా పర్వాలేదు, ఆలోచించండి ఒక్కసారి. ఎందుకు టీచర్స్ పిల్లల గురించి ఈ వీడియో చేస్తున్నానంటే, రీసెంట్గా సోషల్ మీడియాలో ఒకటి ఒక సెవెంత్ క్లాస్ ఏదో హై స్కూల్ అమ్మాయి, టెన్త్ బిలో సిక్స్త్ అబో క్లాసెస్లో ఏదో అమ్మాయి ఒక పెద్ద ఆయనతోటి వెళ్ళి మిస్టేక్ చేశారు. వాళ్ళు చేశారో లేదో అది ఏంటో ఆ చూపించిన విధానం బాగాలేదు. ఆ అమ్మాయి డ్రెస్ తీయాల్సిన అవసరం లేదు కదా వాష్రూమ్ వెళ్తే, మనకు తెలియంది ఏమీ లేదు. ఒకవేళ అక్కడ నిజంగా తప్పు జరిగిందేమో నాకు తెలీదు, నేను చెప్తున్నాను. కొంచెం మనసు కలిచివేసింది. ఒక పెద్ద ఆయన చనిపోయాడు, చెరువులో పడిపోయాడు కదా. కానీ ఆడు చనిపోయిన దాని గురించి బాధగా లేదు, కానీ మనుషుల మనస్తత్వాలు, పిల్లలు కదా వాళ్ళు. ఆ అమ్మాయి పేదరిక పేదరికంలో నుంచి వచ్చిందంటే ఒకవేళ వాడు ఏం ఆశ చూపించాడో తెలీదు. నేనైతే ఖచ్చితంగా ఆ అమ్మాయి కూడా తప్పనే నేను డిసైడ్ చేస్తాను నా మనస్తత్వం ప్రకారం. ఎందుకంటే ఆ అమ్మాయి ఖండించలేదు అతన్ని. మళ్ళీ వాళ్ళు పట్టుకున్నప్పుడు ఆ అమ్మాయి బైక్లోకి వెళ్ళి ఆ అబ్బాయి అతని బైక్లోకి వెళ్ళి ఆ అమ్మాయి వెళ్ళింది, మా తాత మేము ఊరు వెళ్తున్నాను అనేసి. అంటే ఆ అమ్మాయి కూడా ఇష్టపూర్వకంగానే చేసింది, కానీ అది తప్పు అని అమ్మాయికి తెలియాలి కదా. ఆ తెలియ చెప్పాల్సిన వ్యక్తే పేరెంట్స్ దగ్గర ఫ్రీగా ఉండలేరు, ఖచ్చితంగా టీచర్స్ దగ్గరే ఉండాలి. అంత ఇది మనం వాళ్ళకు ఆ బాండింగ్ ఇవ్వాలి. అండ్ రెండోది, ఒక క్లాస్ రూమ్లోకి ఒక క్లాస్ టీచర్ని పెడతారు కదా, అట్లీస్ట్ ఆ క్లాస్ టీచర్లైనా ఆ క్లాస్కి మీరు ఏ క్లాస్కి క్లాస్ టీచర్స్గా ఉంటారో ఆ ఆ క్లాస్నైనా మీరు ఖచ్చితంగా ఆ ముప్పై మంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పూర్తి బాధ్యత మీరు తీసుకోండి దయచేసి. నేను నా దగ్గరికి వచ్చే ఒకరిద్దరు టీచర్స్ని మొన్న కొంచెం గట్టిగా రిక్వెస్ట్ఫుల్గా చెప్పాను నేను. ఎందుకంటే అది మీ వల్లే అవుతుంది, గురువులే దేవుళ్ళు.
మీరు తప్ప ఎవరు చేయలేరు. కానీ ఇప్పుడు టీచర్స్ పేరెంట్స్ కూడా బాగాలేరు అనేది మనకు తెలిసిన విషయం చాలామందికి. ఎందుకంటే మేము చదువుకునే రోజుల్లోనే మా క్లాస్మేట్ ఒక అమ్మాయి పేరెంట్ ఒక టీచర్ మీద కేసు వేసి కోర్టు వరకు వెళ్ళి, అప్పటి నుంచే అనుకుంటా స్కూల్లో పిల్లల్ని కొట్టకూడదనే సిస్టమ్ వచ్చింది. I don't know, నాకు తెలియదు, కానీ ఇది జరిగింది. కానీ టీచర్స్ కూడా వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ మీరు కూడా మీ ఉద్యోగాల మీద భయం ఉంటుంది కదా, మనకెందుకులే ఇలాంటివన్నీ అని. దయచేసి అలా అనుకోకండి ప్లీజ్. మనకు రిస్కే అది, కానీ రిస్క్ లేకుండా తప్పించుకొని ఎలా మనము వాళ్ళని మోటివేట్ చేయాలి అనేది మీరు నేర్చుకోండి. ఇప్పుడు ఒక పది మంది పిల్లలు ఖచ్చితంగా ఇరవై మంది మంచిగా ఉంటారు, ఒక పది మందే బాగుండరు. ఆ పది మందిలో మీరు ఒక్కరినిద్దరు మార్చినా కూడా మీ జీవితం ధన్యం కదా. నేను రీసెంట్గా ఒకటి స్టోరీ చదివాను, విన్నాను, సారీ చదవలేదు నేను కూడా, వీడియోలు ఎక్కడో యూట్యూబ్లోనో ఎక్కడో చూశాను, యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో. ఒక అతను మంచి స్థాయికి వచ్చాడు ఇప్పుడు అతను, మరి అతను బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఏమో అతనిది. ఆ టీచరు ఒక మాస్టరు ఆయన్ని అడిగాడట, ఒక తిట్టు తిట్టాడంట క్యాస్ట్ను ఉద్దేశించి. ఆయనకు భలే రోసం వచ్చేసి బాగా చదువుకొని మంచి స్థాయికి వచ్చాడు. చాలా ఒక ఆయనకు ఆయన కూడా ఇప్పుడు ఆ విద్యార్థి కూడా ఫార్టీ ప్లస్ సంథింగ్ ఏజ్ ఉంది. ఆయన ఒకరోజు ఫస్ట్ ఉద్యోగం వచ్చిందంట, సంపాదించుకున్నాడు, కష్టపడ్డాడు, చదువుకున్నాడు. ఒక వాళ్ళ గురువు గారు ఎక్కడున్నారో వెతుక్కొని వెళ్ళాడట. ఒక స్వీట్ బాక్స్ పట్టుకొని వెళ్తే గుర్తుంటారు కదా, పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు టీచర్స్, రిటైర్డ్ అయిపోయాడు ఆయన, చాలా ఏజ్డ్. ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ళకు నమస్కరించి, గురుగారు నేను సో అండ్ సో, మీరు నా కులాన్ని ఎత్తి చూపి మీరు నన్ను తిట్టారు, నేను చూడండి ప్రయోజకునయ్యాను, ఎందుకంటే మీరు ఆ మాట అన్నారు కాబట్టే నేను కోపంతో, అంటే నేను చదువుకోవాలి అనే శ్రద్ధతో చదువుకొని ఈ స్థాయికి వచ్చారంటే ఆ టీచరు ఏడ్చేస్తున్నాడట, ఏడుస్తున్నాడంట. ఎందుకంటే అంటే నేను నిన్నంత బాధ పెట్టానా, అది ఏదో మామూలుగానే క్యాజువల్గా నేను అనేసి ఉంటాను, నిన్ను ఇంత బాధ పెట్టిందా అని ఆయన ఏడ్చేస్తున్నాడంట. అప్పుడు ఇతను చెప్పాడంట, నన్ను మీరు బాధ పెట్టలేదండి, నేను మీరు అలా చేయడం వల్లే నాకు చదువుకోవాలని ఇంకా ఎక్కువ పట్టుదల వచ్చి నేను చదువుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను, దానికి కారణం మీరే అని ఆయన కాళ్ళ మీద పడి మీరు నాకు మంచి చేశారని చెప్పాడంట. ఖచ్చితంగా అవతల వాడు ఎంత క్రూర క్రూరమైన మైండ్ ఉన్నా, వాళ్ళు ఎంత హార్స్గా ఉన్నా ఖచ్చితంగా ఆలోచిస్తారండి. లేదు ఇప్పుడు ఒకవేళ మేము మీ టీచర్స్ని ఎవరినైనా హర్ట్ చేసి ఒకవేళ వాళ్ళు ఇబ్బంది పెడితే కూడా ఫ్యూచర్లో మీ గురించి తలుచుకుంటారు. కాబట్టి ప్లీజ్ టీచర్స్, ఉపాధ్యాయులు దయచేసి నా వంతుగా నేను ఈ మాట మీకు చెప్పాలని, ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలామంది టీచర్స్ ఉన్నారు, నాకు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా కస్టమర్స్ ఉన్నారు, టీచర్స్ చాలామంది ఉన్నారు. ఎక్కువ మీ స్వలాభం కోసం, అంటే ఏముందిలే బిల్ బెల్ కొడితే నేను బిల్ తీసుకొని ఇంటికి పోవచ్చని మాత్రం పని చేయకండి. అందరూ చేస్తున్నారన్న నా ఉద్దేశం కాదు, ఇప్పుడున్న పరిస్థితులు కూడా మిమ్మల్ని ఆదో నడిపిస్తున్నాయి. అలాంటిది దయచేసి మీరు చేయకండి. ఎందుకంటే మీకు చాలా గొప్ప వరం ఆ వృత్తి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మీరు మంచిగా చదువుకొని మెరిట్లో మీరు ఉద్యోగాలు తెచ్చుకొని ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు. అండ్ రెండోది, ప్రైవేట్ స్కూల్స్లోకి వెళ్ళిపోతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీదే కదండి వైఫల్యం. ఆ పిల్లలు ఇప్పుడు అట్మాస్ఫియర్ బాగాలేదు, నేను ఎంతమందినో ప్రమోట్ చేస్తుంటాను, వెళ్ళండి గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి రండి, నేను నేను చేర్పిస్తాను, మా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని నేను చెప్తూనే ఉంటాను నా సరౌండింగ్లో. కానీ వాళ్ళ ధైర్యం చెయ్యలేము, ఎందుకంటే అక్కడ మాటలు, ఆ పిల్లల బిహేవియరు, వాళ్ళు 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 వచ్చిన వాతావరణం బాగుండదు. వాతావరణం వచ్చిన వాతావరణం బాగుంటే వచ్చే వాతావరణం మీదే కదండి. మీరు మంచిగా క్రియేట్ చేయొచ్చు కదా. ఒక చెడు మాట మాట్లాడుతుంటే వాడిని పిలిచి దండించడం మీ బాధ్యత కదా. అంటే ఇదే, ఈ దండిస్తే వాడు ఏదో సూసైడ్ చేసుకుంటాడో బెదిరిస్తాడో, మొన్న ఎక్కడో పోయి దూకేశాడంట. మొన్న నేను అది ఇది కూడా చూసా. ఈ రెండు సంఘటనలను చూసి ఈ వీడియో చేయాలనిపించింది. వాడు జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో ఏదో మందు పోసుకొని వచ్చుకొని తాగుతా తాగాడు, స్మెల్ వస్తుందని వాడిని పట్టుకొని వెళ్ళి హెచ్ఎం దగ్గర వదిలిపెట్టే వచ్చేలో వాడు పారిపోయి వాళ్ళ అమ్మని పిలిపించేలో వాడు పారిపోయి రైలు కింద పడిపోయాడట భయపడి. ఇలాంటి సంఘటనలు భయపడితే దండించడం స్మూత్గా చేయండి. మీకు తెలియందా? టాలెంట్ మీకు ఎక్కువ ఉంటుంది కదా, ఆ పిల్లాన్ని ఎలా డీల్ చేయాలి, ఎట్లా ట్రీట్ చేయాలి మీరు మీరు చూడండి ప్లీజ్. దాంట్లో కూడా సాధక బాధకులు ఉంటాయి, కానీ ఆలోచించండి, కనీసం ఆలోచించండి, అందరినీ కాపాడండి. ఎందుకంటే ఒక పిల్లాన్ని ఒక పిల్లని మీరు కాపాడితే ఇవి ఆ పుణ్యం ఖచ్చితంగా మీకు వస్తుంది, మన బిడ్డలకు వస్తుంది ఖచ్చితంగా. ఈ విషయం మీకు తెలియంది కాదు, ఎందుకంటే ఇప్పటికే కొన్ని సంవత్సరాలుగా మీరు ఈ ఈ వృత్తిలో ఉంటున్నారు, మీరు ఆస్వాదించింటారు. నేనైతే చాలా సంవత్సరాలు టీచర్గా పనిచేశాను, ఆ ఫీల్ నేను ఆస్వాదించాను, అనుభవించాను. కాబట్టి దయచేసి మీరు మాకంటే తెలివైన వారు, టీచర్స్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను, దయచేసి ఆలోచించండి. ఇప్పుడు మొన్న ఆ అమ్మాయిని మనసు మార్చింది, ఇప్పుడు పేదరికం నుంచి వచ్చింది తను. దానికి ఏం ఆశ చూపించాడో, బట్టలు ఇస్తానన్నాడో, డబ్బు ఇస్తానన్నాడో, తినేటివి ఇస్తానన్నాడో, ఏదన్నా కంఫర్ట్స్ ఇస్తానన్నాడో తెలియదు కదా. దానికి ఆ పిల్ల అలవాటు పడిపోయింది. అది తప్పని ఆడపిల్లలైతే టీచర్స్, ఆడ లేడీ టీచర్స్, ఉపాధ్యాయునులు వాళ్ళను ఒక కౌన్సిలింగ్ ఒక వారంలో ఒక్కరోజు మీరు వెళ్ళే క్లాస్ రూమ్కి, ఏ క్లాస్కి వెళ్తారో ఆ క్లాస్లో ఆడపిల్లలకి ఇలాంటివి తప్పు అని చెప్పుంటే కనీసం ఆలోచిస్తారు కదా. ఒకవేళ పది మందిలో తొమ్మిది మంది ఆలోచించకపోయినా ఒక్క బిడ్డ ఆలోచించినా ఈరోజు ఒక నిండు ప్రాణం బలికొండ ఆ అమ్మాయి బతికేస్తుంది ఎట్లా ఒకట్లా. కొన్ని ఫ్యామిలీస్లో ఇలాంటి పెద్దగా వర్క్. ఇంకోటి కూడా దరిద్రము లేకపోతే బాధాకరం ఏంటంటే, ఇలా చేసినా ఏం పర్వాలేదు అని సహకరించే పేరెంట్స్ కూడా ఉండడం మన దురదృష్టకరం. ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా, పెద్దోళ్ళే ఉన్నారు, పిల్లలేంటి. కాబట్టి దయచేసి టీచర్స్ మీరు ఈ బాధ్యత తీసుకుంటారని నన్ను ఒకవేళ నన్ను తిట్టుకున్నా ఏం పర్వాలేదు, ఈ అమ్మ బో చెప్పొచ్చేసింది, యూట్యూబ్ ఉందని పెట్టేశారు అట్లా అనుకోకండి, ఆలోచించండి. మీరు అనుకున్న నేనేం ఫీల్ కాను. ఒక మంచి చెప్పే ప్రాసెస్లో నన్ను ఎంత తప్పుగా అనుకున్నా, ఆల్రెడీ నన్ను చాలా అన్నారు అనుకునే కేర్ చేయను. ఎందుకంటే మనం చెప్పే మాట మంచిదైనప్పుడు మనం బాధపడాల్సిన అవసరం లేదు. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, టీచర్స్ మంచి వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా టీచర్స్ ఉంటే please think once. Thank you.